అక్కడ పంపించండి
మేనిఫెస్టోలు అంటూ చెప్పేవాళ్ళు ఎన్నికలప్పుడు రంగురంగుల కాగితాలతో, రంగురంగుల ఆశలతో, రంగురంగుల అబద్ధాలకు రెక్కలు తొడిగి ఒక డాక్యుమెంట్ని ఇలా చూపించేవాళ్ళు.
సార్, నాకు చెప్పండి అది పెట్టండి, ప్లస్ ఇది కూడా ఓకే.
ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ డాక్యుమెంట్ ఎక్కడుంది అని ఎవరైనా వెతికినా కూడా కనపడని పరిస్థితి. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ మేనిఫెస్టో డాక్యుమెంట్ ఎక్కడ దొరుకుతుంది అని అంటే చెత్తపుట్టలో కూడా దొరకని అధ్వానమైన పరిస్థితులు మనమంతా చూసాం.
లేఅవుట్ లేదు సార్. సైజ్ ప్రాబ్లం చెప్పారు కదా, ఇదేమంటే మనకి 440 by 300 అంటే ఇది అవ్వట్లేదు, లేదు.
పోయింది రెజల్యూషన్ ఇంకేముండదు.
కానీ మొట్టమొదటిసారిగా ఒక మేనిఫెస్టోను
మరి దానికి రెజల్యూషన్ లేదు కదా.
అసలు ఆడే ఎక్కడైనా ఆడే తెచ్చుకొని ఆడే చూసుకోవాలి కానీ.
ఒక బైబిల్గా, ఇది 2019 మన మేనిఫెస్టో,
వాళ్ళ ప్రాబ్లం మన ప్రాబ్లం ఏం తెలియట్లేదు.
డన్.
ప్రాబ్లం వాళ్ళే మనకు సరైన సైజ్ ఎవరు చెప్పట్లేదు.
ఈ మాదిరిగా ఇచ్చిన ఈ మేనిఫెస్టోను ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా
ఒకటి రెండు హలో, ఉన్నాయి కదా ఆల్రెడీ. హలో రవి గారు, మేడం వచ్చారా?
400 రెజల్యూషన్ ప్రాబ్లం ఉంది.
దీన్ని భావిస్తూ దీన్ని ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితులు, దీన్ని ఇంప్లిమెంట్ చేసిన విధానం బహుశా దేశ చరిత్రలోనే ఈ 58 నెలలు అన్నది
అయితే ఒక పని చేయండి, ఫోర్త్ ఫ్లోర్కి వచ్చేయండి, పైకి వచ్చేయండి. ఫోర్త్ ఫ్లోర్కి. ఓకే. పైన పైన వేరే సోఫాలు
ఏ ప్లే అవుతుంది కదా.
చిరస్థాయిగా చరిత్రలో ఎప్పటికీ కూడా నిలిచిపోతాయి.
ఉన్నాయి, ఆ సోఫా దగ్గర కూర్చోండి. యా, ఫోర్త్ ఫ్లోర్. యా.
2019లో ఇచ్చిన ఈ వాగ్దానాలన్నీ కూడా
ప్లే అవుతుంది కదా ఆయనకి.
ప్రాపర్ సైజ్ లేదు సార్,
ఎంతో నిష్ఠగా
అవును.
సైజ్ సరిగ్గా లేదు, ఎక్కడ కూడా కనపడదు సార్.
మనం అమలు చేసాం. ఏ స్థాయిలో ఇది అమలు చేశాము అని అంటే,
అదే
ఉంచుదాంలే, ఏముంది, ఉంచు, కట్ చేసుకుందాం మనం కావాలంటే, మనం తర్వాత చెప్పుకుందాం కదా.
ఈ మేనిఫెస్టో అన్నది ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న ప్రతి ఇంపార్టెంట్ అధికారి దగ్గర ఈ మేనిఫెస్టో ఉంది.
అది కూడా చెప్పని కట్ చేసుకుందాం మనం.
ఏ స్థాయిలో ఇది అమలు చేశాము అని అంటే, ఈ మేనిఫెస్టో అన్నది
ఏం కాదు, ఏం కాదు, ఫ్లోర్ అప్పుడేం
రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంట్లో కూడా ఉంది. అంటే అన్నిసార్లు ఈ
ఇంకేమున్నాయి?
యాక్చువల్గా ప్రింట్ పోయింది.
మేనిఫెస్టో వాళ్ళ ఇళ్ళకు పంపించాం.
దాని
ప్రతి సంవత్సరం తర్వాత ఇదిగో ప్రోగ్రెస్ రిపోర్ట్, ఇదిగో అక్క, ఇదిగో చెల్లెమ్మ, ఇదిగో ప్రోగ్రెస్ రిపోర్ట్, ఇదిగో మా మేనిఫెస్టో,
పైన లెఫ్ట్ రైట్ కూడా
మళ్ళీ ఒక్కసారి మొత్తం షీట్లో పెట్టేసుకో, బెటర్ కదా.
చెప్పినటువన్నీ మీరే టిక్ చేయండి అని మొట్టమొదటి సంవత్సరంలో ఏ 88%, 85%, 86% మొట్టమొదటి సంవత్సరంలో టిక్కు పెడితే చివరికి వచ్చేసరికి 99.5%, 99 పాయింట్ ఎంత ధనుంజయ్ ఎంత 99 పాయింట్ చివరికి వచ్చేసరికి అదే 99% పైచిలుకు, 99% పైచిలుకు మేనిఫెస్టోను మనం ఇంప్లిమెంట్ చేసి ప్రజల చేతుల్లో ఇచ్చిన పరిస్థితి.
అంటే ల్యాప్టాప్లో ఎలా పంపించినా ఓకే, వాడికి అర్థమవుతుంది, దాన్ని రన్ చేస్తాడు. మొత్తం ఒకసారి టెక్స్ట్ కాపీ చేసి ఒక వర్డ్ డాక్యుమెంట్, వర్డ్ పీడిఎఫ్ పెట్టేసుకో, చేసి
ఇలా ఈ మేనిఫెస్టోను ప్రతి ఇంట్లో
హలో. ఆ,
కూడా చేర్చిన పరిస్థితులు ఎప్పుడైనా ఉన్నాయా, ఏదైనా ప్రభుత్వం చేసింది అని అంటే అది కూడా ఈ 58 నెలల కాలంలోనే జరిగిందని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
ప్రెజెంట్ అవును, ఎన్ని కావాలి? రెండా మూడా రెజల్యూషన్? అయి
నవరత్నాల పాలనకు నిజంగా అర్థం చెబుతూ
ఎంత కాదు.
ఏకంగా ఈ 58 నెలల కాలంలోనే
ఐదు పెట్టమన్నాడంటే ఒక్కొక్కరికి 24 24 అని రాస్తాం.
58 నెలల కాలంలోనే ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు, మళ్ళా రిపీట్ చేస్తా ఉన్నా,
ఆ! లక్ష అదే 1,70,000 అవుద్ది. ఆ!
ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు డిబిటీగా, అంటే నేరుగా
నీకు నువ్వు ఆన్‌లైన్‌లో వేసేస్తావా ఏంటి? క్యాష్ ఇచ్చి.
నా అక్క చెల్లెమ్మల కోసం
అవును. ఎందుకు ఒకసారి ఆడనే వచ్చి కలెక్ట్ చేసుకుంటూ ఉండే.
నేను బటన్ నొక్కడం, నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడం, నేరుగా వారి చేతికి అది అందడం,
ఆ! చెప్తాను.
మేనిఫెస్టో ఇప్పుడు అది.
ఆ!
ఇదొక హిస్టరీ. 2,70,000 కోట్ల రూపాయలు ఈ మాదిరిగా నా అక్క చెల్లెమ్మలకు దేవుడి దయతో మంచి చేయగలిగాం.
నీకు మరి అదే ఒక్కొక్కరు 10,000 ఎందుకు మేము ఇక్కడ ఎంత రాస్తున్నాము. నువ్వు మరీ భయా నువ్వు ఒకసారి ఆగు.
పేదల ఆత్మగౌరవాన్ని, అవ్వాతాతల ఆత్మాభిమానాన్ని
నేను ఇక్కడ రాయమని చెప్పాను, ఒకసారి వాడికి చెప్తాను ఒకసారి చెప్తాను.
ఎరిగిన వాడిగా
5,000 3,000 రాసాం మేము.
సేమ్ మేనిఫెస్టోనా లేకపోతే ఇంకేమైనా యాడ్ చేశారా?
వాళ్ళ ఇంటికి ఈ పథకాలన్నీ డోర్
కాదు
అదే తెలియదు, ఇంకా యాడ్
డెలివరీ చేసిన
సేమ్ సేమ్
చేస్తారు
పరిస్థితులు
అయితే ఇవ్వరు.
అంటున్నారు.
మళ్ళీ మన దగ్గర అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ చీపురుపల్లి ఎక్కువ ఇది తక్కువ అంటే, మీరు అంత తక్కువ ఎలాగ వస్తారు అని వెంటనే వేస్తాడు.
కూడా ఈ 58 నెలల కాలంలో.
అవునవును. అందుకే నేను ఒకసారి కనుక్కుంటాను.
ప్రస్తుతం ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
2019లో మన మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు కూడా చాలామంది మన వాళ్ళల్లో కూడా నాతో అన్నారు,
ఆ! సరే అలాగే. ఓకే. ఓకే.
సాధ్యమేనా ఇది అని.
ఆ! కనుక్కుంటాను. ఓకే.
ఎందుకనంటే 2019లో మనం చెప్పిన ఈ మాటలు, చెప్పిన ఈ హామీలు ఏదైతే ఉన్నాయో, ఆ తర్వాత ఈ 58లో ఏదైతే మనం ఇంప్లిమెంట్ చేశామో, గతంలో ఆంధ్ర రాష్ట్ర హిస్టరీలో ఎప్పుడూ జరగల.
సరే.
ఈ మాదిరిగా ఈ స్కీములు రావడం కానీ, ఈ మాదిరిగా ఈ బటన్లు నొక్కడం కానీ, ఈ మాదిరిగా ముందుగానే క్యాలెండర్లో ఏ నెలలో ఏ స్కీమ్ ఇస్తాము అని ముందే చెప్పి ఆ నెలలో ఆ స్కీములు కరెక్ట్గా పోయేట్టుగా చేయడం కానీ, ఇవన్నీ ఎప్పుడు గతంలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగల. అవన్నీ కూడా ఈ 58 నెలల కాలంలోనే జరిగాయి. 2014లో నాకు బాగా గుర్తుంది, చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన మోసపూరిత హామీలు ఇస్తా ఉన్నారు, ఆయన ఇస్తా ఉన్నాడు, మనం కూడా ఇవ్వకపోతే ఎలా, మన సంగతి మనం చూసుకుందాం, ఫస్ట్ అయితే హామీలు ఇచ్చేద్దాం అని కూడా నా శ్రేయోభిలాషులే, నా మంచి కోసమే కూడా సలహాలు కూడా ఇచ్చారు. కానీ ఆ రోజు నేను చేయలే. ఆ రోజు కూడా నేను చేయగలిగినటివి మాత్రమే చెప్పా. గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు లంచాలు లేకుండా అందుతాయి అని అంటే ఎవరైనా నమ్మేవాళ్ళ?
మీకు ఓకే కదా? ఆ, నేను అదే నేను పంపిస్తాను, మీకు డౌన్లోడ్ చేసుకోండి కావాలంటే. మీకు కన్వీనియంట్
వివక్ష లేకుండా అందుతుందంటే నమ్మేవాళ్ళ?
ప్రాబ్లం లేదు కదా మీకు దాంట్లో.
నేరుగా ఎవరు చుట్టూ తిరగాల్సిన పని లేకుండా మీ ఇంటికే వస్తాయంటే నమ్మేవాళ్ళ?
తక్కువ ఏంటంటే పంపిస్తాను నేను డౌన్లోడ్ చేసి. ఓకే అండి,
మొట్టమొదటిసారిగా ట్రాన్స్ఫర్మేషన్.
పంపిస్తాను.
డ్రైవా?
దీంట్లో
వాట్సాప్.
చేస్తాను, పెన్ డ్రైవ్లో కూడా చేస్తాను.
మొట్టమొదటిసారిగా సామాజిక న్యాయానికి అర్థం చెబుతూ
దీంట్లో కాపీ చేసేయండి.
నా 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 అని పిలుచుకుంటూ, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలను పిలుచుకుంటూ మొట్టమొదటిసారిగా సామాజిక న్యాయం కనపడేట్లుగా ఈరోజు డిస్ప్లే అవుతూ ఉంది. 68% మంత్రి పదవులు ఈరోజు ఎస్సీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ వర్గాలే. 5 మంది డిప్యూటీ సీఎంలలో 4 డిప్యూటీ సీఎంలు నేను నా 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 అని పిలుచుకునే ఈ వర్గాలే. ఏకంగా చట్టం చేసి 50% రిజర్వేషన్లు
వేరే
కాపీ చేసుకుంటాను.
ఎలా పనిచేస్తుంది తెచ్చుకో ఎప్పుడైనా
ఏముందండి?
అమలయ్యేట్టుగా చేసిన పరిస్థితులు కూడా ఈ 58 నెలల కాలంలోనే.
ఏముంటుంది చూడకు
పదవులైతేనేమి, నామినేషన్ మీద ఇచ్చే వర్కులు అయితేనేమి.
అలా ఫోల్డర్
మొట్టమొదటిసారిగా 175 అసెంబ్లీ స్థానాలుంటే, 25 ఎంపీ స్థానాలుంటే, ఉన్న
మామూలుగా వేరే కాపీ
ఓకే.
200 స్థానాలకు గాను మొట్టమొదటిసారిగా ఏకంగా 50% అంటే 100 స్థానాలు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ వర్గాలకు ఇచ్చిన చరిత్ర
ఫస్ట్ కాపీ చేసుకున్న తర్వాత నేను అన్నీ మళ్ళీ తర్వాత నచ్చిన ఫోల్డర్లా పేస్ట్ చేసుకుంటాను అన్నమాట.
ఏంటి
ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైనా జరిగిందా? పోనీ దేశంలో ఎక్కడైనా జరిగిందా? ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఇచ్చిందా 50%? సామాజిక న్యాయం అన్నదానికి ఒక అర్థం చెబుతూ మాటల్లో కాదు చేతల్లో చూపించిన పాలన కూడా ఇక్కడే జరిగింది. మన పల్లెటూరు పిల్లలు, మన పేద పిల్లలు ఐక్యరాజ్య సమితికి కూడా వెళ్ళి రెట్టించిన ఆత్మవిశ్వాసంతో
పెన్ డ్రైవ్ చూపించండి.
ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలిగే పరిస్థితి ఈరోజు మనం అందరం చూస్తూ ఉన్నాం.
సరే, ఇది పెన్ డ్రైవ్ చూపించండి సార్. పని చేయట్లేదు.
ఫస్ట్ క్లాస్లో
అది పని చేయట్లేదా? ఇది ఇంకోటా?
కొత్తది ఇందాక
ఐబీతో మొదలవుతా ఉంది ప్రయాణం.
అవును, నేను ఒకటి పంపించాను, యాప్
గవర్నమెంట్ బడులు నాడు నేడుతో రూపురేఖలు మారాయి.
అది కాదు సార్, అది చిన్న స్టార్టింగ్లో చిన్న ఇది అది కాదు సార్, అది నొక్కి సెట్ చేస్తాను, అది నా దగ్గర ఉంది.
ఇంగ్లీష్ మీడియం ఈరోజు గవర్నమెంట్ బడుల్లో ఒక హక్కుగా అందుబాటులోకి వచ్చింది. మరో 10 సంవత్సరాలలో ఇదే పాలన కొనసాగితే
తక్కువ రేట్ అంటే ఇంకా డ్యామేజ్.
మరో 10-15 సంవత్సరాలలో జరగబోయే మార్పులు ఒకసారి గమనించండి, ఒకసారి ఊహించండి. మరో 10-15 సంవత్సరాలు ఇదే పాలన కొనసాగితే ఈరోజు 1వ తరగతి పిల్లాడు ఐబీ ఫస్ట్ క్లాస్ ఈరోజు జాయిన్ అవుతున్నాడు. 2035న 10th క్లాస్లో ఆ పిల్లోడు ఐబీ ఎగ్జామ్ రాస్తాడు.
ఈరోజు మొట్టమొదటిసారిగా ప్రఖ్యాత విశ్వ విద్యాలయాలు, universities, Oxford, Stanford, Harvard, MIT, LSE వంటి యూనివర్సిటీస్తో వారికి సంబంధించిన కోర్సులు ఈరోజు మన డిగ్రీలకు అనుసంధానం చేసి ఆన్లైన్ ద్వారా వాళ్ళ చేతనే సర్టిఫికెట్లు ఇచ్చే గొప్ప అనుసంధానం మన డిగ్రీలతో ఇప్పుడు జరిగింది. 10 సంవత్సరాలకు 2035 నాటికి ఐబీలో 10th class certificate తీసుకుంటారు మన పిల్లలు. ఆ తర్వాత 4-5 ఏళ్ళకు డిగ్రీ పాస్.